ఏం జరిగింది, ఏ గతి పట్టింది? ప్రజలకు సంబంధించిన ఏ పని అయితే ఉందో, పేదవాళ్ళకు సంబంధించినది ఏదైతే పని ఉందో, ఈ ప్రాంతం బాగుపడడానికి ఏదైతే పని ఉందో, అందరూ కూడా ఇళ్ల నుంచి, వీధుల్లో నుంచి, గ్రామాల నుంచి, మండలాల నుంచి బయటకు వచ్చిన రోజు ప్రభుత్వం వచ్చి చేస్తుంది. పత్రికలుగా మీరు మాకు సాయం చేయండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీరు మూల స్తంభాలు, నాలుగో స్తంభం మీరే. అలాగే ప్రతిపక్షాలు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఖాళీగా ఉండకండి. ముఖ్యంగా ప్రజల్లో కృతజ్ఞత ఉండాలా. RDT నుంచి తీసుకున్న తర్వాత తిరిగి రుణం తీర్చాల్సిన సమయం వచ్చింది మనకి. మనల్ని డబ్బులు అడగట్లేదు, వాళ్ళు వచ్చి ఒక గొంతు ఇవ్వమని అడుగుతున్నారు. అట్లాంటి సంస్థ పోగొట్టుకుంటే మాథ్యూ ఫెర్రర్ కానీ, రంగయ్య కానీ, లేదా జగన్ సార్ కానీ మా పార్టీకి వచ్చే నష్టం లేదు. కానీ ఈ ప్రాంతానికి నష్టం వస్తుంది, ఈ ప్రజలకు నష్టం వస్తుంది, ఈ పేదలకు నష్టం వస్తుంది. అందుకనే మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి. వాళ్ళు ఎప్పుడెప్పుడు మీకు సాయం చేశారో, మీ ప్లేట్లో అన్నమైనారు, మీ పొలంలో విత్తనాలైనారు, ఎరువులైనారు, మీ ఆరోగ్యం బాగాలేకపోతే బిల్లులైనారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని పోగొట్టుకుంటే మనకు కృతజ్ఞత లేదనిపిస్తుంది. అందువల్ల మీరు నిలబడండి. నిలబడాల్సిన సమయం వచ్చింది. ఒకవేళ మీరు నిలబడకపోతే ఈ చరిత్ర మిమ్మల్ని క్షమించదు, నన్ను కూడా క్షమించదు. నేను సమన్వయకర్తగా, ఒక ప్రధాన ప్రతిపక్షానికి నాయకుడిగా నేను పిలుపునిచ్చాను. మా వాళ్ళు అందరూ అందుకున్నారు. వాళ్ళకి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంతో ఓపికతో వచ్చి చేశారు. మా జిల్లా అధ్యక్షుడు కానీ, మా చైర్పర్సన్ కానీ, వచ్చిన మహిళలు కానీ, ఇంకా మహిళల సంఖ్య కూడా పెరగాలని కోరుకుంటున్నా. Thank you. ఇంతటితో మీరు ఆగిపోవద్దు, నేను ఆగిపోవట్లేదు. వచ్చేంత వరకు చూద్దాం. మీరు రాష్ట్రంలో భాగం పంచుకున్నారు, దేశంలో, కేంద్రంలో మీరు ప్రభుత్వంలో భాగం పంచుకున్నారు. ఈ భాగము పేదలకు, ఈ ప్రాంతానికి ఖచ్చితంగా ఉపయోగపడాలి కానీ నష్టపోకూడదు. మీకు మేము చెప్తున్నాం, మా గొంతుకులు మీకు వినపడట్లేదు. ఖచ్చితంగా మళ్ళీ పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా RDT కోసం మేము నిలబడతాం. ఎందుకంటే ఆయన గొప్ప మహానుభావుడు. నాకు చేత కాదు RDT లాంటి సంస్థను ఏర్పాటు చేయడానికి, నాకు మనసు లేదు, వయసు కూడా లేదు ఇప్పుడు నేను వేరే దేశాల్లోకి వెళ్ళి అట్లాంటి సంస్థను ఏర్పాటు చేయడానికి. కానీ వచ్చిన సంస్థను మీ అందరి సహకారంతో దాన్ని బతికించుకుంటామని తెలియజేస్తున్నాను. దానికి ప్రజలు కలిసి రావాలి, పత్రికలు కలిసి రావాలి, ప్రతిపక్షాలు కలిసి రావాలి, ప్రభుత్వాల మెడలు వంచాలని తెలియజేస్తున్నా. ఇంతకంటే ఏం లేదు. మళ్ళీ కూడా కార్యాచరణ, ఇది ప్రత్యక్ష కార్యాచరణ, డైరెక్ట్ యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది.
రెన్యువల్ చేయకపోతే ఏం చేస్తారు?
ఏమైనా చేస్తాం, ఇదే చేస్తున్నాం కదా. ప్రజలు చెప్పాను కదా, మీరు పత్రికలు మీరు రావాలి.
పట్టుదల పడితే ప్రాణాలు తీసుకుంటాం.
ప్రజలు కష్టాల్లో నష్టాల్లో ఉన్నారని తెలుసుకొని ఆయన ఇక్కడికి వచ్చి ఫాదర్ ఫెర్రర్ గారు RDT సంస్థను ఏర్పాటు చేసి ఎంతో సాయం చేశారు. ప్రజలకు ఎంత సాయం చేశాడనేది నాకంటే కూడా మీకే బాగా తెలుసు. అలాంటి గొప్ప సంస్థకి కష్టము నష్టం వచ్చినప్పుడు రోడ్లు ఎక్కాలని నేను పిలుపునిచ్చాను పార్టీ తరఫున. నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు చెప్పే P4 ఏముందో నా P4 కూడా తెలుసుకోమని తెలియజేస్తున్నా. ప్రభుత్వం పైన పత్రికల సహాయంతో, ప్రతిపక్షాల సహాయంతో, ఈ ప్రజల సహాయంతో ఈ ఆర్డిటిని ఏదైతే రెన్యువల్ చేయకుండా ప్రభుత్వ విధానాలు ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తున్నాను. వాళ్ళ విధానాన్ని రెన్యువల్ చేయకపో ఉంది కదా, దాన్ని వ్యతిరేకిస్తున్నా. 70 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వానికి, ఏ పార్టీకి కానీ, ఏ నాయకుడికి కానీ రాని నష్టము, కష్టము ఇప్పుడు ఎందుకు వచ్చిందని నేను ప్రశ్నిస్తున్నాను. ఏమి మీకు మనసు నొప్పి, ఎక్కడ కూడా మనసు నొప్పి పెట్టట్లేదు. పేదలు ఎంత పేదరికంతో ఉన్నారో ఈ ప్రాంతంలో మీకు తెలియట్లేదు. మీరు ఈ ప్రాంతాన్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు. ఈ ప్రజల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఈ పేదల్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు. అందుకే నేను గట్టిగా తెలియజేస్తున్నా, ఒక చిన్న రెన్యువల్, మీ డ్రైవింగ్ లైసెన్స్ లాంటి రెన్యువల్, లేదంటే ఏదైనా ఫ్యాక్టరీ లాంటి రెన్యువల్, అంతేగాని కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఒక రూపాయి ఇచ్చేది లేదు దాంట్లో. అట్లాంటి దాన్ని మీరు తీసుకురాలేకపోతున్నారంటే ఎంత చేతగాంతనం అనుకుంటున్నారు మీరు? మీకు ఇటు తిరిగి చూడడానికి కూడా వీల్లేనంతగా మెడ బలిసిపోయేంత బలాన్ని ఇచ్చారు మీకు. అన్ని ఓట్లు, అన్ని సీట్లు ఇచ్చారు మీకు. మీరు పేదల పక్షాన తిరిగి చూడట్లేదు, ఈ ప్రాంతం పైన తిరిగి చూడట్లేదు. అందుకే నేను మరి ఒకసారి 15 రోజుల క్రితం ప్రకటించాను, మళ్ళీ ఈ రోజు వచ్చాను. బైక్ ర్యాలీ ఎంత సక్సెస్ అయిందంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఈ మండు టెండల్లో, ఈ మే నెలలో 60, దాదాపు 6000 బైకుల పైన వచ్చి ఉన్నారు. అందువల్ల ఇంత ఉద్యమం ఏదైతే ఉందో ఇది ప్రభుత్వం గుర్తుపెట్టుకొని రెన్యువల్ చేస్తే ఇంతటితో సమస్య పోతుంది. మేము కూడా పత్రికాముఖంగా ఖచ్చితంగా thanks చెప్తాం. లేదంటే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఈవెన్ ఢిల్లీలో కూడా మేము చేస్తాం, చేసి తీరుతాం. ప్రజల పక్షాన, పేదల పక్షాన, ఈ ప్రాంతం పక్షాన, మా పార్టీ పక్షాన మేము తెలియజేస్తున్నా ఈ విషయాన్ని.